హాయ్ హలో గాయ్స్, ఈరోజైతే లైవ్ చేయట్లేదు, వీడియో అయితే చేస్తున్నాను. కాటన్ శారీస్ వీడియో చేద్దామా లేకపోతే పట్టు శారీస్ వీడియో చేద్దామా, ఏం చేద్దాం అనేది ఇంకా నేను కూడా క్లారిటీగా లేదు. అయితే చాలామంది కాటన్ శారీస్ ఫుల్ వీడియో పెట్టండి అక్క, ఫుల్ వీడియో పెట్టండి అక్క, లైవ్లో అన్నా చూపించండి, శారీస్ కాటన్వి కావాలి అని అడుగుతున్నారు. కాబట్టి కాటన్ శారీస్ చేసేద్దామా? అయితే పట్టు శారీస్ కొద్దిగానే ఉన్నాయి, క్లియరెన్స్ పెడదాము అంటే మొన్న పెట్టిన 1700 రూపీస్ శారీస్కి అయితే ఫుల్ క్రేజ్ వచ్చిందబ్బా, క్లియర్ అయిపోయినాయి చాలా వరకు. ఇక 2 పీసెస్ ఉన్నాయి అంతే, దాంట్లో పెట్టిన వీడియోలో పెట్టినవి మొత్తం అయిపోయి. ఇప్పుడు 4500 అంటే దాని కాస్ట్ కాదు, దాని కాస్ట్ వచ్చేసి మ్యాక్సిమం 10,000, 8,000, 9,000 అన్నీ కూడా ఒక కాస్ట్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. దానికన్నా ముందు కాటన్ శారీస్ వీడియో చేద్దామని కాటన్ శారీ అయితే స్టార్ట్ చేసేది. ఇవన్నీ కాటన్ శారీస్. ఇది వచ్చేసి ఖాదీ అండి, ప్యూర్ ఖాదీ శారీ. ఎంత బాగుందో చూడండి, పింక్ కలర్లో భలే ఉంది కదా, బ్యూటిఫుల్గా ఉంది. దీనికి టజల్స్, పళ్ళు, బ్లౌజు చాలా రిచ్ లుక్ వస్తుంది. సింగిల్ పీసే అవైలబుల్గా ఉందండి. 2850 రూపీస్ దీని ఒరిజినల్ ప్రైస్, కానీ మనం ఇచ్చేస్తున్నాము only 1000 rupees clearance single piece. Paper Kota sari కూడా సింగలే ఉంది, 600 రూపీస్. ఓకే, ఇంకా కాటన్ శారీస్లోకి అయితే వెళ్ళిపోదాం. పైన ఉన్నాయి కాబట్టి వీటిని సింగిల్స్ చూపించేశాను. ఖాదీలోనే ఇంకొక డిఫరెంట్ శారీ ఉందండి, ఎంత బాగుందో చూడండి. బోర్డర్ ఖాదీ, ఇదంతా దారంతో బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా అక్కడక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుంది. భలే ఉంది. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఇది 900కి క్లియరెన్స్లో ఉంది. ఓకే, సింగిల్ సింగిల్స్ ఉన్నాయి, క్లియరెన్స్ పెట్టేయాలి కాబట్టి పెట్టేస్తున్నా. ఎనీవే, మల్మల్ కాటన్ అండి. మల్మల్ కాటన్లో జరీ వస్తుంది శారీ అంతా కూడా. ఎంత బ్యూటిఫుల్ ఉందో శారీ అయితే. గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఎంత క్యూట్ ఉందో అసలు శారీ అయితే. దీంట్లో 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈరోజు అనుకోకుండా కొంచెం బయటకు వెళ్ళాల్సి ఉంది, దానివల్ల లైవ్ చేయడం కుదరకపోవడం వల్ల వీడియో అయితే అప్లోడ్ చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను. గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి ఇది. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి రిచ్ లుక్ ఉంటుంది. పార్టీ వేర్కి ఎవరైనా కాటన్ శారీస్ ఈవినింగ్ టైం బాగుంటుంది అబ్బా వాడాలి అని అనుకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, ఎంత బాగుందో చూడండి కలర్. ఈ డిజైన్లో 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, మల్మల్ కాటన్లో ఇది ఒక 3 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ డిజైన్లో చూపిస్తాను. అమ్మ వాళ్ళకి ఎవరికైనా కొనాలి అనుకుంటే కూడా ఇది మంచి ఆప్షన్. అంటే ఏమంటారు, సమ్మర్లో మంచి గిఫ్ట్ చేయడానికి భలే ఉంటుందబ్బా. బోర్డరు శారీ అంతా ఇలా వస్తుంది జిగ్జాగ్ డిజైన్తో. పళ్ళు బ్లౌజు ఇలా, పళ్ళు ఇది కాదు సారీ, బ్లౌజ్ ఇది డిజైనర్ పళ్ళు వస్తుంది. ఎంత బాగుందో శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యూర్ మల్మల్ అండి. మనకి అంతా కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటుంది శారీ అనేది. ఓకే, ఇది ఒక్క విషయం మీకండి, అసలు బేరాలు ఆడొద్దు. ప్రతిదీ చాలా చాలా ఆడొద్దు అంటే కాటన్ శారీస్లో ఫిక్స్ రేట్ పెట్టేస్తాను నేను. ఇప్పుడు చూపించే ప్రతి శారీ కూడా మీకు మల్మల్ కాటన్లో పార్టీ వేర్ శారీయే నేను చూపించేది. కాబట్టి ఇవన్నీ ఫిక్స్ రేట్ అండి. ఫిక్స్ రేట్లో మీరు ఇంక బార్గింగ్ చేయొద్దు. డ్రెస్ మెటీరియల్స్ కూడా బార్గింగ్ చేయొద్దు. ఫస్ట్ తీసుకుని తర్వాత అంతా ఇంత అని కూడా అనొద్దు. మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవి మంచి క్వాలిటీ బ్రాండెడ్ శారీస్ అండి. ఇదంతా కూడా గోకుల్ ఐటమ్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది. మంచిగా మనకి మన్నికకి బాగుంటాయి, బయటకి వేసుకెళ్ళడానికి బాగుంటాయి, బ్లౌజెస్ బాగా వస్తాయి. ఇది ఏదో ఫ్లవర్స్, కొమ్మలు, రెమ్మలు ఉన్నాయి అయితే బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది డిజైనర్గా. ఉన్నవైతే నేనే ఇచ్చేస్తాను, మీరు అడగక్కర్లేకుండా 5, 6 అలా ఇచ్చేస్తాను. వాటిలో నా దగ్గర కొంత ఐటెం ఉంది, కావాలనుకుంటే వాటికి తగ్గ వీడియో చేస్తా. ఓకే, బ్యూటిఫుల్గా ఉంది కదండి ఇది. Kalamkari border, Kalamkari blouses, mulmul cotton ఒకటి, డ్రెస్సెస్ ఒకటి, బార్గెనింగ్ లేదు. అండ్ ఏదైనా సరే నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి, అర్థం చేసుకోండి. మేము కూడా చాలా టైం పెట్టి ఎఫెక్ట్ పెట్టి చేయాలి. ఏం చేసినా సరే ఏదో చేసాంలా అన్నట్టు చేయడం కాదు. కాబట్టి మీరు ఒక్క శారీ తీసుకున్నా, 2 శారీ తీసుకున్నా, 2 గంటల టైం స్పెండ్ చేసినా మేము మీకు ఏ శారీస్ అంటే ఆ శారీస్ ఓపెన్ చేసి చూపించి మళ్ళీ వెనక్కి ముందుకి రిటర్న్స్ పెట్టుకుంటే మాకు అవ్వదు. కాబట్టి క్లియర్గా చెప్పేస్తున్నాను అనమాట. ఓకే, కలంకారీ బోర్డరు, మంచి కలర్ఫుల్ శారీ, కలంకారీ పళ్ళు వస్తుంది, కలంకారీ బ్లౌజ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. సింగిల్ బార్డర్ అండి, పైన అంతా ప్లెయినే వస్తుంది, కింద ఒకటే బార్డర్ వస్తుంది. దీనికి కాస్ట్ చెప్పట్లేదంటే ఇప్పుడు నేను చూపించే ప్రతి శారీ కాస్ట్ ఒకే కాస్ట్ ఉంటుంది. కలంకారీ బోర్డరు, పైన కలంకారీ బోర్డరే, కింద కలంకారీ బోర్డరే, బ్లౌజు కలంకారీ బ్లౌజే వస్తుంది. శారీ మంచి బ్లూ కలర్లో భలే ఉంది.
ఓకే, భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే మీరు అస్సలు చూసుకోక్కర్లేదు. జైపూర్ కాటన్ అంతా కూడా జైపూర్ నుండి కాటన్, చాలా బాగుంటుంది. అసలు మీకు అసలు పేరు పెట్టేలానే ఉండదు. ఈ మల్మల్ కాటన్ అనేది మనం బయటికి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది. వేసవకాలంలో కొంచెం తేలిగ్గా లుక్ వేస్ బాగుండేలాగా వేర్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ప్లెయిన్ అండి ఇది, కింద బార్డరు, పైన శారీ అంతా ఈ కలర్లో వస్తుంది. షిబోరి ప్రింట్ వస్తుంది. అంతా కూడా మనం బాతిక్ అద్దకాలండి, ప్రింటెడ్ అనమాట. అంతా కూడా అద్దకాలతో చేసిన శారీస్ కాబట్టి అద్దకాలు వేసే శారీసు. మల్మల్ కాటన్ ఒక్కటే అయితే మంచి కాస్ట్ ఎక్కువేమి ఉండదు. కానీ దీని మీద మళ్ళీ మనం అద్దకాలు వేయించాము, ప్రింటెడ్ శారీస్ అనమాట. అన్నీ ప్రింట్ వేయబడిన శారీస్ కాబట్టి ప్రింట్ మామూలుగా శారీతో పాటు వచ్చింది కాదు, అంతా కూడా అద్దకాల కలర్స్ కాబట్టి ఇవి కాస్ట్ ఎక్కువ అని చెప్తున్నాను. ఓకేనా? లేకపోతే కొంచెం కాస్ట్ డిఫరెన్స్ ఉండొచ్చు మీరు అన్నట్టు మల్మల్ కాటన్లో కూడా, కానీ మంచివి మంచిలాగానే ఉంటాయి. క్వాలిటీ లుక్ క్వాలిటీకే వస్తుంది. చాలా కాస్ట్లీ శారీస్ అండి, 1800 1700 ఉండే బ్రాండెడ్ గోకుల్వి ఇవి. మనకైతే చాలా ఆరెంజ్లో చూడండి, వ్యాక్స్ ప్రింట్ అండి ఇదంతా కూడా వ్యాక్సెస్, వ్యాక్స్ ప్రింట్లు ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజు భలే వస్తాయి వీటన్నిటికీ కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లూ ఎంత బాగుందో చూడండి, అసలు అద్దరిపోయింది అసలు. బ్లూ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందాక చూపించాను కదా, దాంట్లో టమోటో మిర్చి రెడ్ శారీ కలర్. ఓకే, నేనే వీడియో షూట్ చేస్తున్నాను, వేరే వాళ్ళు షూట్ చేస్తే మీకు ఇంకా కొంచెం క్లియర్గా చూపించడానికి ఉండేది, బట్ నేనే షూట్ చేస్తున్నాను కాబట్టి గ్రే. ఓకే, క్లియర్. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. All over India free shipping ఉంటుంది. 7760863107 అనే నెంబర్కి మెసేజ్ చేయండి. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. గివ్ అవే ఆఫర్ పెట్టుకుందాం. మీరు లైక్ చేసి లైక్ మెంబర్ అనేది మెన్షన్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇది ఎంత బాగుందో అసలు. దీంట్లో ఇదొక ప్యాటర్న్, పైనంతా చెక్స్, శారీ అంతా ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంది అసలు. బ్లౌజ్ పళ్ళు గ్రాండ్గా ఉంటుంది. దీంట్లో ఇదొక డిజైన్, శారీ డిజైన్ అనేది ఇలా వస్తుంది. పళ్ళు అనేది కొంచెం డైమండ్ షేప్ వచ్చి టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది.
కాటన్లో ఇవేమి వేలు వేలు అమ్మేవి కాదు కాబట్టి అండి, మేము చెప్పేదే చాలా రీజనబుల్ రేటు. మళ్ళీ చాలా రేట్లు బేరాలు ఆడుతున్నారు, డ్రెస్సెస్లో అలాగే ఆడుతున్నారు, అందువల్ల చెప్తున్నాను అనమాట. వేరే శారీస్ అయితే నేను ఇంతవరకు చెప్పలేదు బార్గెనింగ్ చేయొద్దు అని. షాప్కి వస్తే ఒక 100 అటో ఇటో ఇస్తానండి అనే చెప్పాను, కానీ వీటి విషయంలో మటుకి ముందే చెప్పేస్తున్నాను అనమాట. నా దగ్గర 600 నుండి స్టార్ట్ అయ్యి ఉందండి కాటన్ శారీస్. దానికి తగ్గవి అవి కూడా ఉంటాయి. శారీ అంతా ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా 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 బాగుంది. బోర్డర్ చాలా బాగుంది. ఓకే, క్లియర్ కదండి శారీ అనేది చాలా క్లియర్గా కనిపించే కదా ప్రతి శారీ. మళ్ళీ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కింద పెడుతున్నాను, చూడొచ్చు మీరు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. పక్కన పెట్టమంటే పెడతాను, అలా అని చెప్పేసి దాన్ని మళ్ళీ 1 డే 2 డే ఆగి వద్దు అని చెప్పొద్దు. కావాలనుకుంటేనే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇదొకటి, ఇదొకటండి. ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి. చాలా బ్యూటిఫుల్ కలరు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కోటలా వస్తుంది. క్లాత్ చూస్తుంది కదా, భలే ఉంటుందండి. దీని బ్లౌజ్ కూడా అంతే లుక్ ఉంటుంది, పళ్ళు కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్. అసలు చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ, చాలా ఉన్నాయి, అన్ని రకాల బ్యూటిఫుల్ కాటన్ శారీస్ అయితే ఉన్నాయి. అయితే కాస్ట్ అయితే మెన్షన్ చేస్తున్నాను, ఇంకా కాస్ట్ అయితే రివీల్ చేస్తున్నాను. దాంట్లో చాలా రకాల మోడల్స్ అనేది ఎదుగు మీకు అక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి. డిజైన్స్ అనేవి ఉన్నాయి, బాతిక్ అద్దకాలు ఉన్నాయి, ప్రింటెడ్స్ ఉన్నాయి, కోటాస్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా అన్నీ చాలా డిఫరెంట్స్ ఉన్నాయి. ఈ మల్మల్ కాటన్ శారీస్ అన్నీ కూడా విత్ డిజైనర్ విత్ బ్లౌజ్తో ప్యూర్ బాతిక్ అద్దకాలు కలిగిన ఈ శారీస్ మనం ఇచ్చేస్తున్నాము ఓన్లీ 900 రూపీస్ అండి. 900 రూపీస్లో ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు షాప్కైనా విజిట్ చేయొచ్చు, లేకపోతే మనం ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తున్నాము. KS COLLECTIONS KARNATAKA అనే యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు వీడియోని షేర్ చేసి ఒక్కసారి అయితే షాప్కి విజిట్ చేసి డైరెక్ట్ చూసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుంది. మంచి కాస్ట్, మంచి క్వాలిటీలో మన దగ్గర ఎప్పటికప్పుడు దొరుకుతూనే ఉంటాయి. బ్లౌజెస్ డిజైనర్గా ఉంటుంది, బార్డర్ చాలా బాగుంటుంది, పళ్ళు రిచ్ లుక్ వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అండి, చాలా అంటే చాలా మంచి కలెక్షన్. ఓకే, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ పెట్టండి. Like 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 చేయడం మర్చిపోవద్దు అండ్ కామెంట్ చేయండి. మీకు లైక్ చేయడం రాకపోతే స్క్రీన్ పైన 2 టైమ్స్ టచ్ చేయండి, ఆటోమేటిక్గా అదే లైక్ అనేది వచ్చేస్తుంది. ఓకే, thank you, bye అండి, గుడ్ నైట్. ఇంకొకటి ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ అడుగుతున్నారు. డ్రెస్ మెటీరియల్స్ కూడా స్టాక్ అయితే ఇంకా ఒక 6 మెటీరియల్స్ పీసెస్ ఉన్నాయంతే. డ్రెస్ మెటీరియల్స్ ప్యూర్ కాటన్ అండి, మంచి అద్దకాలతో ఉండే మంచి బోటము, చున్నీ, టాపు సెట్ వస్తుంది. మంచి కాటన్లో ఉంటుంది. 6 ఉన్నాయి, ఇంకా ఎన్నో లేవు. అందుకే దాని గురించి వీడియో చేయమని మీరు ఎంత అడిగినా నేను చేయలేకపోతున్నాను. ఒక 6 పీసెస్కి ఏం చేద్దాంలే అన్నట్లు ఇంకా స్టాక్ అయితే మళ్ళీ ఆర్డర్ పెట్టాము. నెక్స్ట్ వీక్ వస్తుంది. పట్టు శారీస్ వస్తాయి, ఫ్యాన్సీ శారీస్ వస్తాయి, బెనారస్ వస్తాయి, వారణాసి చీరలు వస్తాయి. చాలా ఐటెం మన దగ్గర ఫుల్ కలెక్షన్ రాబోతుంది. ఇంకా ఓన్లీ 1 వీక్ అంతే. 1 వీక్లో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వస్తుంది కనుక అప్పుడు అన్బాక్సింగ్ వీడియోతో పాటు చెప్తాను. మంచి జ్యువెలరీ కలెక్షన్, మస్తు కలెక్షన్ గురు అన్నట్టు మన దగ్గర beads collection, 1 gram gold jewellery అన్నీ దొరుకుతున్నాయి కనుక మీరు ఒకవేళ కావాలనుకుంటే మన షాప్కి అయితే ఒకసారి విజిట్ చేసేయండి. Like, share, comment. Bye bye.